చింత చెట్టు చిగురు చూడు చిన్నదాని పొగరు చూడు చింత చిగురు పుల్ల నా నా రంగా చిన్నదేమో తీయగునాదో నా రంగా చిన్నదేమో తీయగునాదోయ్ చింత చెట్టు చిగురు చూడు చిన్నవాడి బెదురు చూడు చింత చెట్టు కాపు నా నా రంగా చిన్నదేమో దాపుకొచ్చిందో సామిరంగా చిన్నదేమో దాపుచ్చిందోయ్ పాలవయసు పొందుకోరి పొంగుతున్నది నా పైట కూడా వాడి పేరే పలవరిస్తుంది పాలవయసు పొందుకోరి పొంగుతున్నది నా పైట కూడా వాడి పేరే పలవరిస్తుంది వగలమారి వాళ్ళు చూపు వరుగున్నది వగలమూపురగున్నది అది వెంట పడితే ఏదేదో వెర్రిగున్నది చింత చెట్టు చిగురు చూడు చిన్నదాని పొగరు చూడు చింత చెట్టు కాపుకొచ్చిందో నా సామిరంగా చిన్నదేమో దాపుకొచ్చిందో నా సామిరంగా చిన్నదేమో తీయగున్నదో పగ్గమేస్తే పెంకితనం తగ్గనన్నది సిగ్గుదోచి చిటికెలో నమొగ్గుతున్నది పగ్గమేస్తే పెంకితనం తగ్గనన్నది సిగ్గుదోచి చిటికెలోన మొగ్గుతున్నది జబర్దస్తి చేస్తుంది జబ్బ మీద వాలుతుంది అబ్బో ఆ పడుచుదనం తబ్బిబ్బు చేస్తుంది జబర్దస్తి చేస్తుంది జబ్బ మీద వాలుతుంది అబ్బో పడుచు ధనం తబ్బి చేస్తుంది చింత చెట్టు చిగురు చూడు చిన్నదాని పొగరు చూడు చింత చెట్టు కాపుకొచ్చిందో నా సామెరంగా చిన్నదేమో దాపుకొచ్చిందో నా సామెరంగా చిన్నదేమో తీయగున్నదో వండె మీద చిన్నవాడి కన్ను పడ్డది అది వండె విడిచి నన్ను విడిచి మళ్ళా నన్నది ఇవన్నీ విడిచి నన్ను విడిచి వల్ల నన్నది ఇంతలేసి కన్నులతో మంతరిస్తుది ఇంతలేసి కన్నులతో మంతరుస్తుంది ఆహా ఎంతదోచిన కొంత మిగులుతుంటది చింత చెట్టు చిగురు చుడు చిన్నదాని పొగరు చుడు చింత చెట్టు కాపుకొచ్చిందో నా సామె చిన్నదేమో దాపుకొచ్చిందో ಸಾಮಿರಂಗ ಚಿನ್ನದೇ ಮೋ ತೀಯ ಗುಣ